Welcome to S ninety nine T V News. నల్గొండ జిల్లా బీజేపీ ఆఫీసులో కొత్త సర్పంచ్ల ముందే కొట్టుకున్న బీజేపీ నాయకులు. మీడియాపై దాడి చేసి కార్యకర్తలు కొట్టుకున్న వీడియోలు డిలీట్ చేసిన నాగం వర్షిత్ రెడ్డి. సర్పంచ్ వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమంలో బీజేపీ నేత పిల్లి రామరాజు, జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిల వర్గం మధ్య గొడవ. వానికి దమ్ముంటే ఆరు వార్డులలో గెలవమని చెప్పు. నాగం వర్షిత్ రెడ్డి అనుచరుడు తన మొహంపై గుద్దాడని, వాడితో తన కాళ్ళు పట్టించి క్షమాపణలు చెప్పించాలని పిల్లి రామరాజు అనుచరుడి డిమాండ్.
పార్టీ ఆఫీసులో కొట్టుకో కొట్టుకునేది ఎక్కడదన్నా?
వాడు కొడుతున్నట్టే వాడు.
కొట్టుకునేది ఎందుకు పార్టీ ఆఫీసులో? ఎందుకు ఎవరిని ఇబ్బంది పెడతావు చెప్పు?
ఎవరు కొట్టిరు?
వాడు నాగవర్షిత్ రెడ్డి అనుచరుడు, హాస్పిటల్ చేసేది వాడు.
పార్టీలో కాదన్నా, మేము కష్టపడి కష్టపడి చేస్తున్నాము విలేజ్లలో గెలవాలంటే.
అని పేరేం పేరు?
కనీసము ప్రోత్సహించలేదు, మాట్లాడలేదు, ఎందుకు చెప్పు?
ఆ,
ఉంటే మాట్లాడదామా?
కెమెరామెన్ మా మా మీడియా వాళ్ళ కెమెరాలు తీసుకొని చిప్పులు ఫార్మాట్ చేయడం ఎక్కడిది?
అదే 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 వద్దులే,
ఆ? మేము మీడియా, మాకు స్వేచ్ఛ లేదా? మీ ఇల్లా ఇదేమన్నా? ఇది బీజేపీ పార్టీ ఆఫీస్ ఇది.
ఎందుకు ఇన్వైట్ చేసినావు చెప్పు?
మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేస్తారు?
గ్రూప్ లో మెసేజ్ పెట్టినా లేదా? గ్రూప్ లో మెసేజ్ పెడితే వచ్చిరా?
మేము మీడియా కదా, మాకు కూడా స్వేచ్ఛ ఉంది.
ఉద్యోగాలు వచ్చిరా?
కలిసిపో.
మీ ఇంటి పార్టీ కాదు ఇది, జాతీయ పార్టీ ఇది.
ఆ గ్రూప్ లో మెసేజ్ వచ్చిందా
అన్నా నేను ఏమనలేదు, ఎన్నిసార్లు
కాదన్నా? గ్రూప్ లో మెసేజ్ వచ్చింది నిన్న నుంచి.
మా మీడియా మీద మా మీడియా మెంబర్ కార్డులు తీసుకొని ఫార్మాట్ చేసేంత ధైర్యం ఉందా మీకు?
ఎంత మంది వస్తే అంతమంది రికార్డ్ చేసుకుంటా.
వాడు నన్ను కొట్టిండు, నా అద్దాలు పోయిన వాడు నా కన్ను నా మీద గుద్దిండు. ఎందుకంటే ఇప్పుడైనా చెప్పలే, ఆ లంజోడికి వచ్చి నా మీద నా కాలు పట్టుకుని క్షమాపణ చెప్పినాక నేను ఈడ పెద్ద నేను మొత్తం మనుషులందరినీ తీసుకొచ్చుకుంటా, నా బలం ఏందో చూపిస్తా, నేనైతే వదిలిపెట్టాను. నేనేమనలే, నేను అధ్యక్షుడు ఆర్గ్యుమెంట్ చేస్తే వాడు నన్ను కొడతాడు. ఇప్పటి వరకు నా మీద దెబ్బేసిన వాడు లేడు. నేను ఇప్పుడు ఒక్క మెసేజ్ పెడితే అప్పుడు వేరే ఉంటది. నేనేమన్నా వాని మనిషి వాడు ఎట్లా వచ్చినా గల్లబట్టి కొడతాడు. నా అద్దాలు జరైతే పుచ్చుకును. ఇక్కడ గుద్దిండు లంజోడుకు, లంజోడుకు ఏమవుతాను మాట్లాడుతున్నారు పక్కీర్ లంజోడుకు.
ఎవరన్నా గుద్దింది ఎవరు? మీకు కొట్టింది ఎవరు?
ఆడు మోహన్ రెడ్డి, పక్కీర్ మోహన్ రెడ్డి వాడు వాడు ఇంతమందికి హాస్పిటల్లో పనిచేసేది. ఆ నాగారెడ్డి నాగవర్షిరెడ్డి హాస్పిటల్లో పనిచేస్తే వాని జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చిర్రు.
గొడవకు గల కారణం ఏంది అసలు?
ఏం లేదు, సర్పంచులు ఉప సర్పంచులు సన్మానము చేద్దామనంటే అధ్యక్షుడు పర్మిషన్ తీసుకొని ఇలా ప్రోగ్రామ్ మొత్తం డిజైన్ చేసిన. ఇలా అందరికి శాల్వలు, మెమంటోస్, అందరికి భోజనాలు పెట్టి మంచిగా పూలదండలు వేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా చేద్దాం అనుకున్నా. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసాడు. మదన మీరు అట్లా పోతే మాత్రం తప్పులు పడతారు. నేను చెప్తున్నా, నేను వాడు నాకు రావాలి ఇప్పుడే. వాళ్ళు వాళ్ళు ఎనబడతారు, వాడు నాకు కాలు పట్టుకోవాలి, సారీ చెప్పాలి. లేకపోతే వాని ఇంట్లో జ్వరపడతా లంజోడుకు, వాని ఇంట్లో జ్వరపడతా నేను. నేను నేను పైకి రాను.
పోతే బాగుండదు ఈ వారం.